హలో అండి, welcome back to our channel Gouthami creations. ఇప్పటి వరకు బ్లౌజ్ కటింగ్లో ఎలాంటి నాలెడ్జ్ లేకపోయినా కేవలం కొలత బ్లౌజ్తో బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఈ కొలత బ్లౌజ్తోని మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను క్లియర్గా చూపిస్తాను చూడండి.
జస్ట్ టూ అవర్స్లో కంప్లీట్ బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకున్నారు. కాకపోతే నేను మీకు అక్కడ చూపించాలి అని అనుకున్నాను, కాకపోతే మేము మాట్లాడడము సౌండ్ డిస్టర్బెన్స్ చాలా అయ్యింది. అందుకోసమే నేను వాళ్ళకి ఏదైతే ప్రాసెస్లో నేర్పించిందో నేను మీకు అదే same process, same tips and points, వాళ్ళు అడిగిన డౌట్స్ కూడా నేను క్లియర్ చేసుకుంటూ ఈ వీడియో అయితే చేస్తాను. ఓకే, ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళకి మీకు హండ్రెడ్ పర్సెంట్ బ్లౌజ్ కటింగ్ అయితే వస్తుంది. ఎలా అనేది మీరు ఇక్కడ చూసేసేయండి. ఓకే, ఫస్ట్ దానికోసం మీరు కొత్త వాళ్ళు అనుకోండి, కరెక్ట్గా ఉన్న కొలత బ్లౌజ్ అయితే తీసేసుకోండి. ఇది కొలత బ్లౌజ్, ఇది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కాటన్ లైనింగ్. ఎప్పుడు కూడా కాటన్ లైనింగ్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి అని అంటే ఫ్రంట్ ఓపెన్ బ్లౌజెస్కి ఈ బొద్దు పాటు ఉంటుంది కదా, ఇలా టైట్గా ఉంటే దాన్ని బొద్దు పాటు అంటాం. ఈ రెండు బొద్దు పాటలు ఇలా కలిపేసుకొని మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోవాలి. సో అలా ఫోల్డ్ చేసేసుకున్నప్పుడు ఇటు సైడ్ మనకి క్లోజ్డ్ పార్ట్ వచ్చేస్తుంది. అదేవిధంగా కిందికి పోగులు పోగులు ఉంది కాబట్టి ఒక లైన్ స్ట్రైట్ లైన్ మార్క్ చేసేసుకోండి. ఆ తర్వాత పావించ్ అంటే ఇంత లైన్ ఇంకొకటి తీసుకోవాలి. ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో కింద ఖర్చు కోసం ఈ విధంగా తీసేసుకోవాలి. క్లియరా? నెక్స్ట్ ఇప్పుడు మనం బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. అంతకంటే ముందు బ్లౌజ్ కటింగ్లో ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా కట్ చేయాలి అని అంటే ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. మరి బ్లౌజ్ యొక్క పొడుగు ఎలా నోట్ చేసుకోవాలి అంటే ఇక్కడ భుజం కుట్టుంది చూడండి, ఈ భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా ఏ బ్లౌజ్ అయినా తీసుకొని మీకు ఇలా డాట్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క పొడుగు. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఇదిగోండి, ఈ పైన లైన్ మార్క్ చేసేసుకున్నాం కదా, ఇక్కడ నుండి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఏ ప్లేస్లో పట్టుకున్నా ఏం కాదు. ఓకే, ఇలా స్ట్రైట్గా పట్టుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇలా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకుందాం. ఇది మన బ్లౌజ్ యొక్క పొడుగు. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకొక లైన్ డ్రా చేసేస్తున్నా. ఇది ఎందుకోసము అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగము ముందు భాగం కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకోండి. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని బ్లౌజ్ని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఈ కింది పార్ట్ ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇదిగోండి, ఇది ఇక్కడ పెట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి.
ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఈ మధ్యలో మనకి డాట్స్ స్టిచ్ చేసుకున్నాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. మీరు ఏ కొలత బ్లౌజ్తో తీసుకున్నా కూడా నడుము కొలత మార్క్ చేసేసుకున్న తర్వాత వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్కింగ్ మనకు అవసరం లేదు, ఈ మార్కింగే మనకి మెయిన్ ఇంపార్టెంట్. ఓకే, ఇప్పుడు ఇది సెకండ్ పాయింట్. నెక్స్ట్ మనం నెక్ మార్క్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకున్నాం కదా, సేమ్ ఇదే బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకొని వెనకాలది ఇలా టైట్గా పట్టేసుకోండి. టైట్గా పట్టేసుకొని ఇలా పట్టేసుకోండి. ఇక్కడ ఈ ప్లేస్లో ఇక్కడ ఇలా టైట్గా పట్టేసుకొని పెట్టుకున్న తర్వాత ఈ పొడవు ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఈ పొడవు ఎంత ఉంటే అంత మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇదిగోండి, ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు మార్క్ చేసేసుకున్న తర్వాత ఇది ఇక్కడ వరకు ఉంది, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకొని దీనికంటే ఒక పావించు పైకి తీసుకుంటున్నా. పావించ్ అంటే ఇంత, హాఫ్ అంటే ఇంత. పావించ్ ఎందుకు తీసుకుంటున్నా అంటే కుట్టు కోసం. ఇక్కడ చూడండి, మనకి పోగులు అనేవి బయటికి రాకుండా ఉండాలి కదా, అందుకోసం నేను పావించ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నా. నెక్స్ట్ ఇదిగోండి, ఈ ఇటు సైడు ఈ పొడుగు ఉంటుంది కదా, ఈ పొడుగు నోట్ చేసేసుకోవాలి. ఈ పైన లైన్ దగ్గర నుండి ఈ పొడుగు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. చేతులు ఎక్కడి వరకు జాయిన్ చేసినాం, ఇక్కడ వరకు జాయిన్ చేసినాం. దీనికంటే కూడా పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఓకే, ఎందుకు ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ చేతులు ఈ బాడీ పార్ట్కి స్టిచ్ చేసినప్పుడు ఈ ప్లేస్లో హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుందా పోదా, హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది. అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న తర్వాత కొంచెం కొంచెం స్టిచ్ చేసే వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా స్ట్రైట్గా లైన్ అయితే మార్క్ చేసేసుకుంటారు. కానీ అందరికీ ఈ విధంగా లైన్ అనేది మార్క్ చేసేసుకోవద్దు. ఓకే, ప్రతి ఒక్కరికి ఇలా లైన్ అనేది డ్రా చేయొద్దు. ఈ ప్లేస్లో మనం చెస్ట్ కొలత అనేది కొలుచుకోవాలి. మరి చెస్ట్ కొలత ఎలా కొలుచుకోవాలి అని అంటే చూడండి, different different process, different different methods అయితే ఉంటాయి. నేను మీకు సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో కన్వే చేయడానికి అయితే ట్రై చేస్తున్నా. ఓకే, చూడండి, ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ కొలత అనేది తీసేసుకుంటున్నా. దీనికి కూడా టేప్ అవసరం లేదు, కాకపోతే నేను చూపించడానికి చూపిస్తున్నా. చూడండి, ఇదిగోండి, ఇక్కడ చేతులు జాయిన్ చేసిన కింది భాగం ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా కొంచెం లాగి పట్టి తీసేసుకోండి. అట్లనే బాగా లాగిండ్రు అనుకోండి, ఇక్కడ ముడత అనేది వస్తుంది. ఇక్కడ ముడత అనేది రాకుండా కొంచెం గుంజినట్టుగా పట్టుకోండి. ఇదిగోండి, కొంచెం గుంజినట్టు పట్టుకున్నప్పుడు ఇక్కడ మనకి ముడతలు వస్తున్నాయో చూసుకోవాలి. ముడతలు వస్తే కొంచెం లూజ్ చేసేసుకోండి. ఇక్కడ ముడతలు రాకుండా కరెక్ట్గా తీసుకున్నప్పుడు ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర ఇంచులు అయితే వచ్చేసింది. ఇదేం కొలత, చెస్ట్ కొలత. మీరు కొలత బ్లౌజ్తో పెట్టుకున్నారనుకోండి ఏం ప్రాబ్లం లేదు, ఈ లైన్ పైన ఇలా తీసుకుంటే సరిపోతుంది.
నేను టేప్తో మీకు అర్థం కావాలని చూపిస్తున్నా. ఇదిగోండి ఎనిమిదిన్నర ఇంచులు చెస్ట్ కొలత తీసేసుకున్నాం. ఇప్పుడు ఈ లైన్ వచ్చింది చూడండి, ఈ లైను ఇంతకుముందు నేను ఇంపార్టెంట్ అని చెప్పిన లైన్, ఇవి రెండు కలుపుకుంటూ లైన్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఇది మన ఫిట్టింగ్ లైన్. ఓకే, నెక్స్ట్ దీనికి ఇలా రెండించుల లూజ్ అనేది యాడ్ చేసేసుకోండి. కొత్త వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ తీసుకున్నా ఏం కాదు. ఇలా రెండించుల లూజ్ అయితే తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే మనకి లూజు టైట్ కాకుండా ఉండడానికి తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ మరి మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అది కూడా నేను కొలత బ్లౌజ్తోనే చూపిస్తాను మీకు. ఇప్పుడు బ్లౌజ్ ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఇట్లా సైడ్ జాయింట్స్ దగ్గర పట్టుకున్నప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పైకి కనబడుతుంది. ఎందుకు అంటే ముందు భాగం నెక్ అనేది తక్కువ ఉంటుంది కాబట్టి బయటికి కనబడుతుంది. సో ఈ విధంగా కనబడకుండా ఈ ఫ్రంట్ పార్ట్ రెండు లోపలికి ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, రెండు లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఇలా కరెక్ట్గా పట్టేసుకోండి. ఓకే, ఇక్కడ నేను ఒక పిన్నిస్ పెడతా చూడండి, ఇది రెండు బయటకు పోకుండా ఉండడానికి ఇలా పెట్టేసుకోండి. సో వీడియో అనేది లెంత్ అయితే ఏం ప్రాబ్లం లేదు, కానీ మీరు పది పది వీడియోలు చూడాల్సిన అవసరం లేదు. సింగిల్ వీడియో చూసుకొని మీరు నేర్చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఈ కార్నర్ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ ప్లేస్లో నా రైట్ హ్యాండ్ ప్లేస్లో మీరు ఏదైనా బరువు కానీ ఇలా ఎవరైనా టైట్గా పట్టుకోమని చెప్పండి కొత్త వాళ్ళైతే. ఇలా టైట్గా పట్టేసుకొని ఇక్కడ భుజం కుట్టు ఉంది చూడండి, ఈ భుజం కుట్టు దగ్గర స్ట్రైట్గా గుంజి పట్టేసుకోండి. ఇలా గుంజి పట్టండి. ఓకే, ఈ విధంగా గుంజి పట్టేసుకొని ఇది ఎలా ఉందో సేమ్ అదే విధంగా లైన్ అనేది మార్క్ చేసేసుకుందాం. ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా నేను లైన్ అనేది డ్రా చేసేస్తున్నా. మీరు రౌండ్ నెక్ ఉందనుకోండి, రౌండ్ నెక్ మార్క్ చేసేసుకోండి. నా దగ్గర కొంచెం డిజైన్ అనేది వేరుంది కాబట్టి సేమ్ అదే విధంగా దీని పక్క నుండి ఇలా రావాలి. ఓకే, చూడండి నేను ఇలా పక్క నుండి మాత్రమే మార్క్ చేసినాను. కానీ మనం ఇక్కడ కట్ చేయొద్దు. ఎందుకు కట్ చేయొద్దు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కట్ చేసినాం అనుకోండి, ఏమవుతుంది, స్టిచ్ చేసేసరికి మనకి ఇదిగోండి ఈ ప్లేస్కి వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్ కంటే మనం కుట్టింది నెక్ అనేది లూజ్ అవుతుంది. అవునా కాదా? అవుతుంది. సో ఇక్కడ వరకు నెక్ ఉంది కాబట్టి దీనికంటే లోపలికి ఒక పావించు కట్ చేసేసుకోవాలి. రౌండ్ నెక్ అయినా మీ దగ్గర ఏ నెక్ ఉన్నా సేమ్ ఇదే విధంగా మార్క్ చేసేసుకోండి, లోపలికి ఒక పావించు. ఇప్పుడు ఇక్కడ కట్ చేసుకొని స్టిచ్ చేసేసరికి ఇక్కడికి వచ్చేస్తుంది. అప్పుడు ఏమవుతుంది, కొలత బ్లౌజ్కి నెక్ ఎంత ఉందో మనం కట్ చేసిన నెక్ కూడా సేమ్ యాజ్ it ఈజ్గా వచ్చేస్తుంది. క్లియరా? ఇప్పుడు నెక్ మార్క్ చేసేసుకున్నాం. నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత సేమ్ ఇదే ప్లేస్లో పెట్టేసుకొని ఇక్కడ భుజం ఎంత ఉందో తీసేసుకోండి. ఇదిగోండి భుజం ఇది ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. దీనికంటే సైడ్కి ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి, హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఎందుకు? సేమ్ ఇక్కడ కూడా చేతులు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు లోపలికి హాఫ్ ఇంచ్ పోయిందా లేదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ పాయింట్ దగ్గర నుండి స్ట్రైట్గా కిందికి లైన్ డ్రా చేసేసుకోండి. అదేవిధంగా ఇక్కడికి ఇటు ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇలా మూల దగ్గర ఇలా గీత గీసుకోండి. గీసేసుకుని ఇక్కడ ఇదిగోండి వన్ పావు ఇంచు తీసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకొని ఇంత వన్ పావు ఇంచు తీసేసుకొని ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోవాలి. సో మీకు కొత్త వాళ్ళైతే మీకు కర్వ్ స్కేల్స్ అవన్నీ ఉంటాయి, కానీ నేనేం సజెస్ట్ చేస్తున్నాను అంటే అవన్నీ అవసరం లేదు, జస్ట్ ఫ్రీ హ్యాండ్తోని మూవ్ చేసుకుంటూ కట్ చేస్తే సరిపోతుంది. లేదక్కే మాకు కావాలి అనుకుంటే వీడియో కింద ప్రోడక్ట్ అని కనబడుతుంది కదా, అక్కడ నేను యాడ్ చేస్తాను. మీకు ఎవరికైనా అవసరం ఉన్న వాళ్ళు చూసి తీసేసుకోండి. స్కేల్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. కానీ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా నేర్చుకుంటేనే బెస్ట్ అని నా ఒపీనియన్. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా, ఇలా మార్క్ చేసేసుకుంది మరి కరెక్టా కాదా అనేది కొలుచుకోవాలా వద్దా? మన ఇష్టం వచ్చినట్టుగా మార్కింగ్ చేసుకుంటామా అంటే కొలుచుకోవాలి. అది ఎలా కొలుచుకోవాలి అంటే చూడండి, ఇదిగోండి చంక కొలుచుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంకతోని మాత్రమే కొలుచుకోవాలి, ముందు దాంతో కొలుచుకోవద్దు. పైన హాఫ్ ఇంచు కుట్టు కోసం పోతుంది కాబట్టి వదిలేసి ఇలా పట్టేసుకోండి. ఇదిగోండి ఒక నిమిషం, క్లాత్ అనేది లాగినట్టు అయిపోయింది, మీకు కనబడలేదు. మీరు ఏమనుకుంటారు, అక్కే మీరు రాంగ్ చూపించిండ్రు అంటారు. ఇదిగోండి మళ్ళీ ఒక్కసారి చూడండి, ఇదిగోండి కరెక్ట్గా వచ్చిందా? ఇక్కడ మీకు కుట్టు కనబడుతుందా? ఈ కుట్టు అనేది ఈ లైన్ దగ్గరకు వచ్చిందా అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయిందా కాలేదా? అయ్యింది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కాలేదు, అప్పుడు ఏం చేయాలి? అప్పుడు ఈ లైన్ ఉంటుంది చూడండి, ఈ లైన్ మనం పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఎవరికైనా ఈ లైన్ అనేది పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు. ఈ లైన్ వచ్చేసి ఎవరికైనా ఐదు నుండి ఆరున్నర ఇంచుల మధ్యలో ఉంటుంది. సో ఒక్కొక్కరిని బట్టి వాళ్ళ బాడీస్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇలా కట్ చేసేసుకున్న తర్వాత కూడా బ్లౌజ్ యొక్క భుజాలు జారుతున్నాయి అంటారు కదా, ఇదిగోండి ఇలా లైన్ డ్రా చేసేసుకుంటే బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారవు. అదేవిధంగా బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో మనం డాట్స్ మార్క్ చేసేసుకుంటాం. అసలు ఈ డాట్స్ ఎందుకు మార్క్ చేసేసుకోవాలి అంటే మన వెనకాల భాగంలో పట్టేసినట్టు ఉండడానికి మార్క్ చేసేసుకోవాలి. ఈ డాట్ యొక్క వెడల్పు ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అని చెప్తాను నేను. ఎందుకంటే వెనకాల భాగంలో ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకున్నప్పుడు మాత్రమే ఇక్కడ పట్టేసినట్టుగా ఉంటుంది వెనకాల. ఇలా పట్టేసినట్టు ఉన్నప్పుడు ఈ భుజం అనేది ముందుకు జారదు. చాలామంది ఏమంటున్నారంటే బ్లౌజ్ యొక్క భుజం అనేది ముందుకు జారుతుందక్కి అంటారు. సో ముందుకు అనేది జారకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ నుండి ఇక్కడికి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు కూర్చొని ఇక్కడ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇటు సైడ్కి ముడతలు ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లు అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సో నేను ఇలా చెప్తేనే మీకు వీడియో అనేది హాఫ్ అన్ అవర్ అవుతుంది. వాళ్ళ దగ్గర కూర్చొని చెప్తే వీడియో అనేది వన్ అవర్ కంటే ఎక్కువనే అవుతుంది. సో టూ అవర్స్ పట్టింది వాళ్ళకి కరెక్ట్గా వాళ్ళు నేర్చుకోవడానికి. సో టూ అవర్స్ వీడియో మీరు చూడడానికి బోర్ కొడుతుంది కాబట్టి నేనైతే నేను మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇది యాస్టీస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకున్నాం. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఎప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం కదా, ఇటు ఇంకో కార్నర్ ఉంటుంది చూడండి, ఇక్కడ మనం హ్యాండ్స్ కట్ చేసేసుకోవాలి. సో దీన్ని మళ్ళీ డబుల్ ఫోల్డ్ అయితే చేసేసుకోండి. డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. కానీ నేను ఫోల్డింగ్ అనేది ఇక్కడి వరకు చెయ్యకుండా జస్ట్ ఇదిగోండి ఇలా లోపల వరకు చేస్తున్నా. ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత అయితే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కిందికి ఎక్కువ తక్కువ ఉంది, కరెక్ట్గా అయితే లేదు, ఎందుకంటే మనం వాటర్లో నానబెట్టి స్టిచ్ చేసేసరికి కొంచెం ఎక్కువ తక్కువ అయితే అయిపోతుంది. ఇలా ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం కరెక్ట్ లైన్ డ్రా చేసేసుకొని ఆ తర్వాత పావించ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇది ఎందుకోసము అంటే సేమ్ ఇది వచ్చేసి మనకి పైపింగ్ కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క హ్యాండ్ పొడుగు తీసుకుందాం. ఈ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇదిగోండి ఇక్కడ నుండి స్ట్రైట్గా ఇలా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకోవాలి? హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు? సేమ్ చేతులు ఇక్కడ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ యొక్క లూజ్, ఇది ఎంత ఉందో అంత మార్కింగ్ అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి హ్యాండ్ యొక్క పొడుగు దగ్గర ఇలా మార్క్ చేసేసి. ఇక్కడ నేనైతే హ్యాండ్స్ కట్ చేసినాను, వీడియో అనేది స్టాప్ అయిపోయింది, ఎందుకంటే సమ్మర్ కదా, వీడియో అనేది హీట్ అయిపోయింది. నేను ఇక్కడ మళ్ళీ ఒక పేపర్ పైన చూ ఒక క్లాత్ పైన చూపిస్తాను చూడండి. సో నేను అనేది చెక్ చేసేసుకోలేదు, ఇలా ఫోల్డ్ చేసేసుకోవాలి క్లాత్ అనేది. క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవద్దు, ఇక్కడ వరకు మాత్రమే ఫోల్డ్ చేసుకోవాలి అని చెప్పినాను కదా, సేమ్ అదే విధంగా ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, ఇక్కడ వరకు అయితే మీరు చూసిండ్రు. ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత ఉంది మనకి? పది ఇంచులు ఉంది. పది ఇంచులు ఉందంటే ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు తీసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్కి డిఫరెంట్ డిఫరెంట్గా తీసుకోవాలి. అది ఎలా అనేది మన ఛానల్లో ఉంది, ఒకవేళ అవసరం ఉంటే చూసేసుకోండి. ఇప్పుడు ఇది ఏ విధంగా కల్ కట్ చేసేసుకోవాలి అంటే ఈ చేతులు మనం ఎక్కడ జాయిన్ చేస్తాం? ఈ చంక భాగంలో జాయిన్ చేస్తాం, అవునా? అప్పుడు ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి కొలుచుకుందాం. ఇదిగోండి ఇక్కడ నుండి ఈ లైన్ వరకు ఎంత ఉందో ఒకసారి కొలుచుకోండి. ఈ లైన్ వరకు ఎంత వచ్చింది మనకి? ఎనిమిది ఇంచులు వచ్చింది. సేమ్ అదే ఎనిమిది ఇంచులు తీసేసుకొని ఈ పొడుగు లైన్ పైన పెట్టండి. జీరో అనేది ఈ డౌన్ పైన తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ రెండు ఈ కింద ఉన్న పాయింట్ ఇది కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి కదా, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ ఎంత తీసుకోవాలి? కరెక్ట్గా మనం వెనకాల భాగంకి సైడ్ మార్జిన్ ఎంతైతే తీసేసుకున్నామో ఇక్కడ కూడా అంతే తీసుకోవాలి. అప్పుడే మీకు స్టిచ్ చేసేటప్పుడు కొత్త వాళ్ళకి ప్రాబ్లం లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ నుండి ఇక్కడికి ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇలా ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్లో అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే కొత్త వాళ్ళు కాబట్టి ఇలా నేర్చుకుంటే మీకు పర్మనెంట్గా యూజ్ అవుతుంది. ఇదిగోండి, ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. సేమ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. ఇలా లైన్స్ అనేవి మార్క్ చేసేసుకోవాలి. సేమ్ అదేవిధంగా ఇక్కడ నుండి ఇక్కడికి ఇది ఎంత ఉందో తీసేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇటు సైడ్ కూడా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. క్లియర్? నెక్స్ట్ ఇది ఇక్కడ కూడా ఒక లైన్ వస్తుంది. ఇది మనకు అవసరం లేదు కాబట్టి నేను పెద్దగా డ్రా చేయలేదు. ఇది వచ్చేసి మనకి మిడిల్ పాయింట్. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి హ్యాండ్కి కర్వ్ స్కేల్స్ అనేవి ఉంటాయి. మీకు కావాలి అంటే తీసుకోండి, నేను సజెస్ట్ చేయను. ఎందుకంటే నేను ఎవరికైనా ఫ్రీ హ్యాండ్తోనే చెయ్యండి, ఫ్రీ హ్యాండ్తోనే చెయ్యండి అని చెప్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు నేను ఎలా కలిపేస్తానో చూడండి. ఇక్కడ నుండి ఈ మిడిల్ పాయింట్కి కలిపేసుకోండి, కొంచెం ఇట్లా రౌండ్గా కర్వ్ లాగా కలిపేసుకోండి. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇది ఫిట్టింగ్ లైన్ కదా, ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకోండి. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి లోపలికి వన్ ఇంచ్ మార్క్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్ ఇక్కడ కలిపేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ కలిపి ఇటు తీసుకోవాలి. సో ఇప్పుడు మనకి ఒక లైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ ఇది మిడిల్ పాయింట్ కదా, మిడిల్ పాయింట్ యొక్క కింది కార్నర్ దగ్గర క్రాస్లో టూ ఇంచెస్ తీసేసుకోండి. ఈ లైన్ ఇంకొక లైన్ ఈ టూ ఇంచ్ మార్క్ చేయాలి. అది ఎలా అంటే ఈ ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ బాక్స్ మొత్తం మార్క్ చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకోవాలి. ఓకే, ఇదేంటి ఇలా లూజ్ ఎందుకు వచ్చి ఇలా ఎందుకు వచ్చేసింది అని అంటారా? సో మనం హ్యాండ్స్ కట్ చేసేసుకున్న తర్వాత ఇలా ఓపెన్ చేసుకుని కేవలం ఒక్క సైడ్ మాత్రమే ఇలా లోతు అనేది తీయాలి. ఇటు సైడ్ లోతు తీయాల్సిన అవసరం లేదు. ఎందుకోసము అంటే మనకి హ్యాండ్స్కి ముడతలు అనేవి కేవలం ఫ్రంట్ పార్ట్లో వస్తాయి, అవునా? ఆ ఫ్రంట్ పార్ట్లో ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇలా లోతు తీసుకోవాలి. చంక భాగంలో లోతు తీసిందేమో మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్ రావాలి, లోతు తీయందేమో స్టిచ్ చేసేటప్పుడు బ్యాక్ సైడ్ రావాలి. అప్పుడే మనకి ముడతలు అనేవి రావు. అదేవిధంగా నేను స్టార్టింగ్లో క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసి చూపించినాను. ఇలా నార్మల్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఇది ఉందా, ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసినాం అనుకోండి, అప్పుడు సేమ్ యాజ్ టీజ్గా రావాలి అంటే అతుకులు అనేవి మనకి ఇటు నాలుగు సైడ్ల అటాచ్ అయితే పడతాయి. కొంచెమైనా కావాలంటే అటాచ్ పడతాయి కదా. సో ఆ అతుకులు అనేవి పడకుండా పడతాయి కంపల్సరీ. కానీ ఇప్పుడు మనం ఈ విధంగా మార్క్ చేయడం వల్ల కేవలం టూ సైడ్స్ అతుకులు పడతాయి. ఇలా చేస్తే మనకి ఫిట్టింగ్ అనేది తొందరగా స్టిచ్ చేసుకోవచ్చు, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది. అందుకోసం నేను హ్యాండ్స్ అనేవి ఈ విధంగా ఫోల్డ్ చేసినాను, వేరే ప్రాసెస్ అయితే ఏమీ లేదు. ఓకేనా? సో ఇంకొకటి చెప్పేది ఏంటి అంటే ఎప్పుడు కూడా బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకొని హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. లేదు అనుకుంటే ఫ్రంట్ పార్ట్ సారీ లేదనుకుంటే చేతులు వెనకాల భాగం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇది ఎందుకోసం అంటే నేను మీకు వీడియో కోసం చెప్పట్లేదు.
ఖచ్చితంగా ఇలా కట్ చేసుకుంటేనే మనకి క్లాత్ అనేది సఫిషియెంట్గా వస్తుంది. ఇదిగోండి, ఇదొకటి కూడా చెక్ చేసుకోవడం మర్చిపోద్దు. ఈ చంక కొలత హ్యాండ్ యొక్క చంక కొలతకి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది అనుకోండి, బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కుదురుతుంది. సో ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ఇక్కడ లైన్ అనేది స్ట్రైట్ లైన్ వచ్చేసింది. సో బ్లౌజ్ మీరు వద్దన్నా కుదురుతుంది, ఇంకా డౌట్ లేదు, ఖచ్చితంగా కుదురుతుంది. ఓకే, సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇంతకుముందు మనం ఈ ప్లేస్లో వెనకాల భాగం కట్ చేసేసుకున్నాం, అవునా? ఈ వెనకాల భాగం ఇది ఎక్కడుంది? నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఓపెన్ పార్ట్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఇది మన లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వస్తుంది, పైన సైడ్కి వచ్చేస్తుంది. అదేవిధంగా ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చినాయి. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఎప్పుడు కూడా వెనకాల భాగాన్ని బేస్ చేసుకొని నేనైతే కట్ చేస్తాను, ఎవరిష్టం వాళ్ళు. ఓకే, కానీ ఇప్పుడు నేను ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు నాకు ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్ కావాలా క్రాస్ కట్ కావాలా అనేది డిసైడ్ చేసుకోవాలి. సో నాకు ఫ్రంట్ పార్ట్ అనేది cross cut. First of all straight కట్కి cross కట్కి తేడా ఏంటి అంటే, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? Cross cut. Cross cut కావాలి అంటే ఇప్పుడు ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ వచ్చేసి ఇక్కడ బొద్దుపాటు దగ్గర పెట్టండి. బొద్దుపాటు దగ్గర పెట్టి ఇలా క్రాస్లో తీసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ నేను ఇలానే పెట్టినా కనుక మాకు ఇక్కడ క్లాత్ సరిపోతలేదు, ఇక్కడ క్లాత్ సరిపోతలేదు అని అంటే, సో వేరే సొల్యూషన్ ఏం లేదు, అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం అటు ఇటు జరుపుకొని అడ్జస్ట్ చేసుకోండి. అడ్జస్ట్ అయితే లేదు కావట్లేదు అనుకుంటే అటాచ్ అయితే వేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే వేసేసుకున్నాం. ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత మనం ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకుందాం. ఫ్రంట్ నెక్ ఎలా మార్క్ చేసేసుకోవాలి? హుక్స్ పట్టియా కాజా పట్టియా అంటే ఎట్ సైడ్ నోక్ చేసుకున్న తేడా లేదు, కానీ డిఫరెన్స్ అనేది తెలిసి ఉండాలి. ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు వచ్చేసి ఈ లైన్ పైన పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇది హుక్స్ పట్టి. హుక్స్ పట్టి తీసుకునేటప్పుడు ఎలా అంటే ఈ హుక్స్ పట్టి ఎండ్ అయ్యేది లైన్ దగ్గర ఉండాలి. సో ఈ విధంగా తీసేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకే మార్క్ చేసేసుకొని దానికంటే పైకి తీసుకోవాలి. సో మీకు తెలుసు కదా, ఇంతకుముందు మనం వెనకాల ఏ విధంగా అయితే మార్క్ చేసేసుకున్నామో ఫ్రంట్ కూడా సేమ్ అదే విధంగా మార్క్ చేసేసుకోండి. ఎందుకు మీరు కొత్త వాళ్ళు కాబట్టి చెప్తున్నాను. లేదు మీకు అలవాటు ఉన్నది అని అంటే ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో ఫర్దర్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఓకేనా? ఇది మనం హుక్స్ పట్టి తీసుకుంటే, ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకుంటా మాకు మాకు ఈ హ్యాండ్ మూమెంట్ అనేది ఫ్రీగా ఉంటుంది అని అంటే సేమ్ ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ మనం కాజాలు ఎక్కడ స్టిచ్ చేస్తాం, ఈ ప్లేస్లో కాజాలు స్టిచ్ చేస్తాం. ఈ కాజాలు స్టిచ్ చేసేది వచ్చేసి ఈ లైన్ పైన ఉండాలి. ఓకే, ఎందుకంటే ఈ పట్టీ అనేది మనం ఎక్స్ట్రా తీసుకుంటాం కాబట్టి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం నోట్ చేసుకున్నాం, నెక్ మార్క్ చేసేసుకున్నాం. నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్ యొక్క కింది భాగం పొడుగు. ఇప్పుడు నెక్ మార్క్ చేసుకున్నాం కానీ కట్ చేసేటప్పుడు ఏం చేస్తాం, లోపలికి పావించ్ అనేది ఈ విధంగా తీసేసుకొని పావించి కట్ చేసేసుకుంటాం. అవునా? ఇదిగోండి ఇక్కడికి కట్ చేసేసుకుంటాం. ఇప్పుడు మనం ఈ కింది భాగం పొడుగు తీసుకుందాం. ఈ పైన లైన్ కంటే కింద ఒక పావించి కుట్టు కోసం వదిలేసేయండి. వదిలేసి ఇది ఎక్కడ నుండి ఎక్కడి వరకు తీసుకోవాలి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలా మరి అంటే కాదు. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఇక్కడ కింద ఇదిగోండి ఇలా చూడండి, ఇక్కడ మీకు ఇది కనబడుతుంది, పైన సెపరేట్గా కనబడుతుంది. ఇదేమో చెస్ట్ పార్ట్ అంటాం, ఇది మనం షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఈ షేప్ బెల్ట్ వదిలేసి ఈ పైన పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసినాం? ఇక్కడ జాయిన్ చేసినాం. అదేవిధంగా ఇక్కడ కూడా కనబడుతుంది చూడండి, ఈ షేప్ బెల్ట్ అనేది మనం ఇక్కడ జాయిన్ చేసినాం. ఓకే, ఇది ఎక్కడ జాయిన్ చేసినామో అక్కడ మార్క్ చేసేసుకొని దీనికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ వన్ ఇంచ్ ఎందుకు అంటే మధ్యలో మనం డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, అదేవిధంగా ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్, మొత్తం వన్ ఇంచ్ లోపలికి వస్తుంది. అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ చేసేసిన. అర్థమైందా? నెక్ నెక్ యొక్క కింది భాగం మార్క్ చేసేసినాం. నెక్స్ట్ ఇప్పుడు చంక. ఆల్రెడీ చంక భాగం మార్కింగ్ చేసేసుకున్నాం వెనకాల భాగంలో, అవునా? కానీ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనం లోతు అనేది తీయాలి. హ్యాండ్కి లోతు తీసినామా తీయలేదా? తీసినాం. ఎందుకు తీసినాం? ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే లోతు తీసుకున్నాం. సేమ్ అదే విధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా మనం లోతు అనేది తీసేసుకోవాలి. ఈ మిడిల్లో ఈ ప్లేస్లో హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఈ విధంగా లోతు అనేది తీసేసుకోండి. సో మనకి హ్యాండ్కి అదే విధంగా వెనకాల భాగం ఈ బాడీ పార్ట్కి లోతు అనేది తీయడం వల్ల మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా కుదురుతుంది. సో సేమ్ ఇదే విధంగా నెక్ నెక్ కింద బాగా మార్క్ చేసుకున్నట్టు చంక చంక యొక్క కింద మార్క్ చేసేసుకుందాం. చంక యొక్క కింది భాగంలో ఇదిగోండి, దీని పొడుగు ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది? ఇక్కడ నుండి ఇక్కడ సేమ్ ఇక్కడ పైన కుట్టుతో సహా ఇది ఎక్కడ వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్స్ట్రా తీసుకుంటున్నా? హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఎందుకు హాఫ్ ఇంచ్? ఇక్కడ డాట్ ఉందా? లేదు. ఒకవేళ డాట్ ఉంటే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి, డాట్ లేకపోతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. చంక చంక కింది భాగం అయిపోయింది. నెక్స్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. సో మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అనేది ఉంటుంది. ఇది మీరు ఏ కొలత బ్లౌజ్ తీసుకున్నా ఉంటుంది, అది కూడా ఇలా బయటికే కనబడుతుంది, లోపలికి కనబడకుండా ఉంది ఈ పోగు అంటే బ్లౌజ్ కరెక్ట్ కాదు అని అర్థం. ఓకే, ఇదిగోండి ఈ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు ఉంది. సో ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకున్నాం? భుజం దగ్గర నుండి పైన భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా తీసేసుకున్నాం. ఇది ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైన్ పైన ఈ డాట్ ఎక్కడ స్టిచ్ చేసినాం అనేది ఉండాలి. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకునేటప్పుడు ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి కుట్టు కోసం. కుట్టు కోసం పావించి వదిలేసి స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకున్నప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది? ఇక్కడ వరకు తీసేసుకొని ఇటు ఒక వన్ ఇంచ్ ఇటు ఒక వన్ ఇంచ్ తీసుకోవాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇప్పుడు ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఎవరికైనా ఇదే మెథడ్. ఓకే, నెక్స్ట్ డాట్స్ ఎలా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇది ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని దీని యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే రెండున్నర ఇంచుల పొడుగు అయితే తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఇది ఉందా, ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి.
ఇది ఎంత ఉంది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేయండి. మధ్యలోకి ఫోల్డ్ చేస్తే మీకు ఒక మార్కింగ్ వచ్చిందా? ఈ మార్కింగ్ కంటే కిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకొని ఈ ప్లేస్లో సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేసేసుకోవాలి. సెకండ్ డాట్ యొక్క పొడుగు రెండు పావు ఇంచులు రెండున్నర ఇంచులు తీసేసుకోవచ్చు, కానీ సైడ్కి మాత్రం పావు పావు ఇంచు మాత్రమే తీసేసుకోవాలి. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసినాక ఎగ్జాక్ట్గా ట్రయాంగిల్ షేప్లో మనం థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ ఫోర్త్ డాట్ ఉందా? లేదు. సో ఈ విధంగా అయితే తీసేసుకున్న తర్వాత హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఫస్ట్ హుక్స్ దగ్గర లూజ్ కాకుండా ఉండాలి అంటే ఇదిగోండి ఇలా కొంచెం క్రాస్లు అయితే తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా తీసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. క్లియరా? ఓకే, సో నేను కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పడానికి ట్రై చేస్తున్నా, ఎందుకోసం అంటే ఫోన్ అనేది హీట్ అవుతుంది, వీడియో అనేది స్ట్రక్ అవుతుంది. సో అందుకోసం నేనైతే ఫాస్ట్గా చెప్తున్నాను. ఇది నేను తర్వాత కట్ చేస్తాను. ఓకే, దీనికి ఇంకా కిందికి ఏం కావాలి? షేప్ బెల్ట్ అయితే కావాలి. ఇప్పుడు ఇది క్రాస్లో కట్ చేసేసుకున్నాం కదా, మరి షేప్ బెల్ట్ కూడా క్రాస్ అంటే కాదు. షేప్ బెల్ట్ అనేది మనం స్ట్రైట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా తీసేసుకొని కింద ఒక లైన్ డ్రా చేసేసుకున్నా. ఆ తర్వాత దీనికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ డ్రా చేసేసిన. ఎందుకోసం అంటే షేప్ బెల్ట్ ఎప్పుడు కూడా పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఈ విధంగా అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేస్తున్నా. ఇది ఎందుకంటే హుక్స్ కాజా పట్టీ సైడ్ అని అర్థం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఈ వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడుగుకి మార్క్ చేసేసుకోండి. ఇక్కడ ఏం నోట్ చేస్తున్నా? సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేస్తున్నా. అదేవిధంగా ఏ సైజు బ్లౌజ్ వాళ్ళకైనా కూడా ఇక్కడ నుండి నాలుగు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. నాలుగు, మూడున్నర, మూడున్నర నుండి నాలుగు ఇంచుల మధ్యలో తీసేసుకోండి. సో సేమ్ యాజ్ it ఈస్గా కొలత బ్లౌజ్తోని ఇక్కడ ఇది ఎంత పొడుగుందో చూసుకోండి. ఇదేంటిది? హుక్స్ కాజా పట్టీ సైడ్ కదా. ఇక్కడ ఇది ఎంత పొడుగుందో చూసుకొని హుక్స్ కాజా పట్టీ దగ్గర మార్క్ చేసేసుకోండి. సైడ్ జాయింట్స్ దగ్గర ఎంత ఉందో అక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఇది కొలత బ్లౌజ్తోని. కానీ నేను షేప్ బెల్ట్ గురించి నేను నా ఓన్ ఒపీనియన్ అయితే చెప్తాను చూడండి. ఎవరైనా ఇలా పెట్టుకోండి అని చెప్తాను. హుక్స్ కాజా పట్టీ దగ్గర మూడున్నర, సైడ్ జాయింట్స్ దగ్గర మూడించులు, అదేవిధంగా ఇక్కడ మిడిల్లో డాట్ పెట్టేసుకున్నాం చూడండి, ఇక్కడ రెండున్నర, రెండు బావించు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా కర్వ్ లాగా మార్కింగ్ చేసేసుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది భలేగా కుదురుతుంది. ఇక్కడ పైన చెస్ట్ అనేది మంచిగా కుదురుతుంది. క్లియరా? కానీ చాలామంది ఇక్కడ నుండి ఇక్కడ ఏంటంటే ఇలా గీతలా గీస్తారు, అలా అస్సలు గీసుకోవద్దు. ఒకవేళ షేప్ బెల్ట్ పెద్దగా ఉండడం ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ మూడు, రెండున్నర, రెండు అలా అయినా తీసుకోవచ్చు. షేప్ బెల్ట్ ముడత వస్తుంది అంటారు చూడండి, వాళ్ళు ఈ ప్లేస్లో కొంచెం తక్కువ తీసేసుకోండి. ఇంకొంచెం ఈ విధంగా తీసేసుకుంటే మీకు షేప్ బెల్ట్ అనేది ముడత అనేది రాకుండా మంచిగా కుదురుతాయి. సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి మనకి కింద షేప్ బెల్ట్. నెక్స్ట్ ఏం కావాలి? హుక్స్ కాజా పట్టీలు. ఇక్కడ మనం నెక్ కట్ చేసేసుకుంటాం కదా, నెక్ కట్ చేసేసుకున్నది సారీ నెక్ కట్ చేసేసుకునేది వచ్చేసి హుక్స్ కాజా పట్టీలకు అయితే యూజ్ అవుతుంది. మనం గల్ల పట్టీలు ఏమీ కట్ చేయం, ఎందుకంటే నేను థ్రెడ్ పైపింగ్తో ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూపిస్తాను. ఈ లైనింగ్ అంతా కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేస్తున్నాను అనేది లాస్ట్లో పిక్ పెడతాను. ఓకే, నెక్స్ట్ దీని యొక్క స్టిచ్చింగ్ చేయాలి కదా. స్టిచ్చింగ్ వీడియో అనేది సేమ్ యాజ్ it ఈస్గా ఈ బ్లౌజ్తోనే కదా నేను కట్ చేసింది. ఈ బ్లౌజ్ యొక్క స్టిచ్చింగ్ వీడియో నేను ఇంకా పోస్ట్ చేయలేదు. సో ఇది నేను ఎలా అయితే స్టిచ్ చేస్తాను, ఇది ఎలా స్టిచ్ చేసినో సేమ్ అదే విధంగా ఇది కూడా స్టిచ్ చేస్తాను కదా. ఇక్కడ గోల్డ్ కలర్ థ్రెడ్ పైపింగ్ ఎలా అయితే యూజ్ చేసినో ఇక్కడ కూడా సేమ్ థ్రెడ్ పైపింగ్ యూజ్ చేసి నేను స్టిచ్చింగ్ అయితే ఇది పోస్ట్ చేస్తాను. ఈరోజు మీరు ఇది కటింగ్ చూడండి. ఈ స్టిచ్చింగ్ అనేది నెక్స్ట్ నేను రేపు పోస్ట్ చేస్తాను చూడండి. దీని యొక్క స్టిచ్చింగ్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు అని అంటే ఫుల్ హీట్ ఉంది, వీడియో అనేది స్ట్రక్ అవుతుంది. సో అందుకోసమే నేను వీడియో అనేది షూట్ చేయట్లేదు. దీన్ని ఎలా కట్ చేస్తున్నా అనేది లాస్ట్ పిక్ అయితే యాడ్ చేస్తాను.
ఈ డిజైన్ చూసుకొని ఎటు సైడ్ ఉందో అటు సైడ్ చూసుకొని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కొంచెం పావు పావించి ఎక్కువ కట్ చేసేసుకోండి. ఓకే.